ఈనాటి సర్వ సంఘ స్టాండింగ్ కమిటీ విచ్చేసినటువంటి సిఓ గారికి, అలాగే నా తోటి సహచరులైన జెడ్పీటీసీ మెంబర్స్కి, అలాగే అధికారులకు, అలాగే మరి పాత్రికేయ మిత్రులకు, అలాగే జెడ్పీ స్టాఫ్ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తూ, నిజంగా ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మన జిల్లా పరిషత్ నుంచి ఏడుగురు, అలాగే మన యాజమాన్యంలో మనకు సంబంధించిన పరిధిలో 18 మంది ఇవాళ డిప్యూటీ ఎంపీడీఓగా సచివాలయానికి వెళ్తున్నారు అంటే నిజంగా ఒక అందుకు బాధగానే ఉంది. మంచి వాళ్ళందరూ కూడా జిల్లా పరిషత్ నుంచి వెళ్ళిపోతున్నారని. అయినప్పటికీ కూడా I'm very happy. మీరందరూ కూడా నా టైంలో ఒక మంచి డెసిగ్నేషన్తో ఒక ఉన్నత పదవుల్లోకి వెళ్తున్నందుకు నా హార్టీ కంగ్రాచులేషన్స్ చెప్తూ,
నిజంగా మొట్టమొదట హౌసింగ్ అండి.
గారికి, ఇక్కడికి వచ్చిన ప్రజాప్రతినిధులకి, అధికారులందరికీ నమస్కారం అండి. మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రుణమాఫీ సంస్థ ద్వారా 66,127 ఇళ్ళు గృహాలు మంజూరైనాయండి. మొత్తం దాని ప్రాజెక్ట్ విలువ 1205 కోట్లు 35 లక్షలండి. ఇంతవరకు చెల్లించిన మొత్తం 910 కోట్లు చెల్లించామండి. ప్రోగ్రెస్ మొత్తం నాట్ స్టార్టెడ్లో 25 49 ఉన్నాయండి. బీవీఎల్లో 25 35 ఉన్నాయి. పైల్ కాంక్రీట్లో 37 ఉందండి. ప్లింత్ బీమ్ లెవెల్లో 371 ఉన్నాయి. బిఎల్ లెవెల్లో 79.01 ఉన్నాయండి. పూర్తయిన గృహములు మొత్తం 46,170 అండి. పిఎంఏ అర్బన్స్కి 553 ఇళ్ళు గృహాలు పూర్తి అయినాయండి. మిగిలినవి కూడా వివిధ 690 లేఅవుట్లు 23,322 ఇళ్ళు ప్రోగ్రెస్ దిశలో ఉన్నాయి. దశలో 27 లక్షలు అండి. దీంట్లో ఇంతవరకు రీసెంట్గా వచ్చినాయి కానీ ఇంకా స్టార్ట్ కంప్లీషన్ 3,433 ఇళ్ళు.
ఎన్టీఆర్ హౌస్ 2018 నుంచి ఉన్నాయి.
2014-19 కింద మన జిల్లాకి 55 కోట్లు రావాలండి. అవన్నీ కూడా ఒక యాప్ ఇస్తే దాంట్లో ఫోటో తీసి పెట్టాము. గవర్నమెంట్ దగ్గర ఫండ్స్ వెసులుబాటు చూసుకొని నెక్స్ట్ మంత్ కానీ ఆ పైన వచ్చే నెలలో కానీ.
చేస్తాం.
మరి అన్ని పంచాయతీలకి ఇచ్చారు, ఆ రెండు పంచాయతీలే ఉండిపోయింది.
రెండు కదా మరి దగ్గర కూడా ఉన్నాయి. అది మరి ఇప్పుడు గవర్నమెంట్ ఇవ్వాలి. కమిషనర్ గారు రాసాం, కమిషనర్ గారికి ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి కూడా రాశాను. శాంక్షన్ ఎక్కడి నుంచే రావాలి.
ఎస్డిఎంఎఫ్ మొత్తం 5 వర్కులు జరుగుతున్నాయి. అందులో ఒక 2 వర్కులు కంప్లీట్ చేసాం, మిగతా 3 వర్కులు. అదేవిధంగా ఎన్డీబీ కేసులో బేస్.
సర్క్యులేట్ చేస్తే ఎస్ఐ గారు నేను చూసేసి కలెక్టర్ గారు పంపించాను.
గారి ఆధ్వర్యంలో ప్రతి వారం కూడా మాకు మీటింగ్ జరుగుతుంది. ఎవ్రీ వెన్స్డే ఈవినింగ్ పెట్టారు. అందులో ఈ 4 లీగల్గా నోటీసులు కూడా ఇవ్వడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు జల్ జీవన్ది ఇప్పుడు రాణిగం అంటే సోంపేట మండలానికి సంబంధించి రాణిగం అని రాణిగా అక్కడ ఏంటంటే చాలా క్రానిక్ కిడ్నీ పేషెంట్స్ ఎక్కువ అయిపోయారు ఈ మధ్య. మొన్న ఈ మధ్య DM&HO గారితో మాట్లాడి అక్కడ ఆల్రెడీ క్రియాటిన్ టెస్ట్లు కూడా చేయిస్తే ప్రతి ఇంటికి ఒక పేషెంట్ లాగా 92 పేషెంట్స్ ఆ టెస్ట్లో తేలారు. అక్కడ ఇంటింటికి వాటర్ సప్లై లేదు. అది కొన్ని బిర్లా 18 టెన్స్
ఈ టెండర్స్ ఎటు ఉద్దానం వాటర్ వస్తుంది కాబట్టి ఈ గ్రామాలకు వంశధార నీళ్ళు మీకు.
కొంచెం ప్రయారిటీ ఇస్తాం.
సార్, మీరు ఎస్సీ గారా?
సార్. అవును సార్, ఈఈ నుంచి ఎఫ్ఎస్సిగా, ఎస్సీగా ఆయన నేను 2 నెలల క్రితం
మీకు
జలజీవన్ మిషన్ సార్.
కాదు. త్రాగునీటి ఎట్ల నివారణకై గౌరవ జిల్లా అధ్యక్షుల వారు 1814 అంటే 18 కోట్ల.